అనగనగా ఒక ఊరిలో అత్త, కోడలు, కొడుకు ముగ్గురు ఉండేవారు. అయితే అత్త పిసినారి శాతాలు చేస్తుంది అన్నమాట. కొంచెం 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 పిసినారి శాతాలు చేస్తుంది. కొడుకేమో కష్టపడతాడని కొడుకుకు వరి అన్నం పెడుతుంది. కోడలికేమో జొన్నలతోటి తయారు చేసిన అన్నం పెడుతుంది, ఉడకబెట్టిన జొన్నల బువ్వ పెడుతుంది అన్నమాట. అట్లా వరి అన్నం, జొన్న బువ్వ కోడలికి పెడుతుంది. అట్లా తేడా భావం చూస్తుంది. ఇక అన్ని పిసినారి లెక్కలు చేస్తుంది అత్త. ఇంకా అట్లా చేసి ఇంకా ఒకరోజు ఏమవుతుందంటే కోడల్ని వాళ్ళ చేనికి పొమ్మని చెప్తుంది. అంటే ఇట్లా చేనులో జొన్ననో ఏదో వేస్తారు కదా, పిట్టలు కొట్టడానికి వెళ్ళు అంటుంది. సరే అని వెళ్తూ ఉంటుంది కోడలు. వెళ్ళడానికి రెడీ అవుతుంది. అయితే ఇక జొన్న బువ్వ ఉడకబెట్టి ఇస్తుంది కోడలికి. అదే కట్టుకోవాలి కదా బాక్స్, అదే కట్టుకుంటుంది. ఇక దాన్ని ఉట్టి సప్పగా దాని ఆమెకు కోడలికేమో పోదు తినడానికి. ఇక అత్తకు తెలియకుండా కొంచెం పెసరపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఇంగువ అట్లా కావాల్సిన పదార్థాలన్నీ చీరలో కట్టుకొని ఇక చేనికి పోతుంది. చేని కాడ పోయి ఇక చేని కాడ కూడా ఒకటి చెరువు ఉంటుంది. గంగమ్మ చెరువు కాడ గంగమ్మ గుడి ఉంటుంది. ఆ గంగమ్మ గుడి కాడ ఒక రుబ్బురోలు ఉంటుంది. ఇక అట్లా చేనికి పోయి సాయంత్రం అయినాక ఇక తెచ్చుకున్న పెసరపప్పు, ఆ ఎండుమిర్చి, ఆ జీలకర్ర, కరివేపాకు, ఇక అన్ని వగైరా ఐటమ్స్ అన్నీ వేసి ఇక రుబ్బి అన్నం జొన్న బువ్వ తినడానికి రెడీ అవుతుంది, సిద్ధమవుతుంది. అట్లా రుబ్బుతుంటే కమ్మ వాసన వస్తుంటుంది అనమాట. రుబ్బడం స్టార్ట్ చేస్తుంది. ఇక ఒక రాజు వస్తుంటాడు. ఆ రాజు ఏమో, రాజుకు చాలా దాహం వేస్తుంది. దాహం వేసి చెరువు కాడ నీళ్ళు తాగడానికి వస్తాడు. ఇక ఈమెనేమో ఇక పెసరపప్పు రుబ్బుతుంటుంది. రాజుకు దాహం వేసి నీళ్ళు తాగినాక ఆమె కమ్మ వాసన వస్తుంది, ఎవరేమో చేస్తుర్రు అని రాజు అంటాడు. చూస్తాడు రాజు. చూసి నాకు కొంచెం పెట్టవా పప్పు, బాగా వాసన వస్తుంది, మంచి కమ్మ ఉంది అని అంటాడు. సరే తినండి అని రాజుగారికి పెడుతుంది. ఇక రాజుగారికి కొంచెం కారం కారం అనిపిస్తుంది. ఇక జొన్న అన్నంలో వేసుకొని తింటే కమ్మగా ఉంటుందని అమ్మాయి అంటుంది. సరే పెట్టమ్మా అని పెట్టుకొని తింటారు ఇద్దరు. తిన్నాక ఇక అట్లా పెట్టినందుకు రాజు మంచిగా పైసలు ఇస్తాడు. ఒక పైసల బస్తా ఇస్తాడు అమ్మాయికి. వద్దు నాకు పైసల బస్తా, మళ్ళీ మా ఇంట్లో ఎక్కడిది ఏంది అని అడుగుతారు, నాకు వద్దు ఏం వద్దు అని అంటది. దొరికినాయి అని చెప్పు అని రాజు అంటాడు. దొరికినాయి అని చెప్తే ఎట్లా, మా రాజుగా మా ఊర్లో దొరికిన పైసలు రాజుగారికి చెందుతుంది, మాకు చెందదు అని ఆమె అంటది. ఆ పైసలు నీకు అందేటట్టు చేస్తా అని రాజు అంటాడు.
ఆ రాజు ఏమో ఇక ఆ ఊరి గ్రామాధికారి దగ్గరికి పోయి ఎవరికైతే పైసల మూట దొరుకుతుందో ఆ పైసల మూట వాళ్ళకే చెందాలని రాజుగారు ఆ గ్రామాధికారికి చెప్తాడు. ఇంక గ్రామాధికారి సరే అంటాడు. ఊరికి పోయి ఇక చీకటి అయిపోతుంది, భర్త వస్తాడు, ఆ అమ్మాయిని తీసుకొని ఇంటికి పోతారు. ఆ పైసల మూట ఇక గ్రామాధికారికి అప్పచెప్తారు. అప్పచెప్తే ఎవరికైతే దొరుకుతుందో ఆ మూట ఆ అమ్మాయికి చెందుతుందని ఆ గ్రామాధికారి చెప్తాడు. ఇక అమ్మాయి పైసలు తీసుకొని ఇంటికి పోతుంది. ఇంటికి పోయినాక ఇక ఆ అమ్మాయి కొంచెం పొగరుగా ఫీల్ అవుతుంది, ఇక పైసలు ఉన్నాయని. నాతో పైసలు ఉన్నాయి, నేను ఎందుకు జొన్న బువ్వ తింటా, అన్నమే తింటా నేను అని అట్లా ఇట్లా అత్తతోటి ఇక కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఇక అట్లా ఇక ఈమె కొత్త ఏమో పైసలు ఉన్నాయని కొంచెం ఎక్స్ట్రా చేస్తుంది, ఈమెను చంపేయాలి ఇక అని ఇక కొడుకుకు లేనిపోని నూరి చెప్పి కొడుకుకి చెప్తుంది అత్త. ఇక ఇద్దరు కలిసి ఇక ఆమె రాత్రి పొద్దంతా పని చేసి చేసి అలసిపోయి పండుకుంటుంది. ఇక పండుకున్నాక గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చేపలు చుట్టుకుపోయి శ్మశాన వాటికలో పడేస్తారు. పడేసి దీపం అగ్గిపెట్టె నూనె అగ్గిపెట్టె తీసుకురావడం మర్చిపోతారు. తీసుకురానికి కొంచెం దూరం పోయినాక ఆమె ఏంది ఇట్లా చల్లగా గాలి వస్తుంది, ఎట్లనో అవుతుంది అని లేచి చూస్తుంది. అయ్యో శ్మశాన వాటికలో ఉన్నాను అనుకుంటుంది. ఇక దెబ్బకు లేచి ఆయన చెట్టు మీద కూర్చుంటుంది. ఇక వీళ్ళు తీసుకొచ్చి ఆయనతో చేపలు వేరే కట్టెను చుట్టి ఆడ పెట్టి చెట్టు ఎక్కి కూర్చుంటుంది అమ్మాయి. ఇక ఆయనతో చెట్టును కాలబెడతారు. ఇక ఆ చేపను కాలబెట్టేసి ఇక వెళ్ళిపోతారు, చచ్చిపోయిందని అనుకుంటారు. ఇక ఆ అమ్మాయి ఆ దొంగలు ఆ అమ్మాయి ఎక్కిన చెట్టు కింద దొంగలు పైసలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారు. అంటే ఆయనతో ఇక అమ్మాయి ఆయనతో దొంగల మీద పడుతుంది. ఆ దొంగలు దెబ్బకు దయ్యం అనుకుని భయపడి ఆయనతో పైసలు వదిలేసిపోతారు. వదిలేసిపోతే ఆయన తెల్లారితే తెల్లారినాక పైసలు తీసుకొని పోయి ఇంటికి పోతుంది. ఇంటికి డోర్ కొడితే డోర్ ఇక దయ్యం అనుకుని అత్త మామ కూడా భయపడతారు. నేను స్వర్గంకి వెళ్ళి వచ్చిన, ఇక మామయ్య నాకు డబ్బులు ఇచ్చిండు, స్వర్గంలో మామయ్య రంభ ఊర్వశి మేనకలతో మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండు అత్తమ్మ, నేను గుర్తు చేస్తలేడు అట్లా ఇట్లా అన్నీ చెప్పి లేనిపోని చెప్పి ఇంట్లోకి ఇక ఇంట్లోకి పోతుంది. ఇక రాజుగారు ఇచ్చిన పైసలు ఈ దొంగల దగ్గర దొబ్బేసిన పైసలు అన్నీ తీసుకొని మంచి హ్యాపీగా ఉంటారు. ఇక అత్తయ్య కొన్ని రోజులకు ఏమంటుంది అంటే, నేను మామయ్య చూడాలనిపిస్తుంది, నేను మామయ్య దగ్గరికి పోతా, నేను ఆడికే పోతా, మామయ్య దగ్గర కొన్ని 4 రోజులు ఉండేసి వస్తా, మళ్ళీ వస్తా, స్వర్గానిలో ఉన్నాడు కదా మామయ్య, నేను మళ్ళీ నువ్వు ఎట్లా వచ్చినావు నేను కూడా తిరిగి అట్లనే వస్తా అని అత్తమ్మ అంటది. సరే అత్తమ్మ మీ ఇష్టం అని ఆయనతో అంటే ఆయనతో అత్తమ్మని చంపేస్తారు ఇద్దరు కలిసి. అట్లా ఇది కథ. ఇక ఆమె స్వర్గానికి పోతే స్వర్గానికి పోయిందో నరకానికి పోయిందో కానీ ఆమె అయితే తిరిగి రాలేదు. మా అమ్మ ఏంది ఇంకా తిరిగి వస్తలేదని కొడుకు అనుకుంటాడు. ఆయన నాకు ఎట్లా చేసిరో మీరు మీ అమ్మ కూడా అట్లా చేసినావు, అట్లా అట్లా అయింది కథ, నాకు ఏం చేసిరో అంతా నాకు తెలిసిపోయింది కథ, నేను చచ్చిపోలేను, నేను ఇట్లా చెట్టు ఎక్కి కూర్చున్నాను అని నిజాలు భర్తకి చెప్తుంది. పోతే పోన్లే కానీ మా అమ్మ అయితే మా నాన్న దగ్గర ఉంటుంది కదా అని కొడుకు అనుకుంటాడు. ఇక తెలివి తక్కువ కొడుకు మా నాన్న దగ్గరికి పోయింది కదా, మా నాన్నతో సంతోషంగా ఉంటుంది మా అమ్మ అని అనుకుని ఇద్దరు ఇక మంచి కొడుకు కోడలు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. ఇక మళ్ళీ పిల్లలకు పెద్ద అయినాక కోడళ్ళు వచ్చినాక ఆ కోడళ్ళకు కూడా జొన్న బువ్వ పెట్టకుండా మంచిగా అన్నం పెట్టి మంచిగా హ్యాపీగా కొడుకు కోడళ్ళతో హ్యాపీగా ఉంటారు. ఇక ఇది కథ.